8 మంది అక్కా చెల్లెళ్లను మంచిగా చూసుకున్నారని స్పీకర్ గడ్డం ప్రసాద్కు పేరుందని, అలాగే సభలో ఉన్న మహిళల హక్కులను కాపాడతారని నమ్ముతున్నా అన్నారు కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి. కోదాడ నియోజకవర్గ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలిపారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ తాను ఇద్దరం ఒకేసారి ఎంపీపీలు అయ్యామని చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య గుర్తు చేశారు. తన స్నేహితుడు అత్యున్నత పదవిలో ఉండడం సంతోషంగా ఉందని స్పీకర్కు శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే కాలె యాదయ్య.
ఎలక్ట్ అయినందుకు యునానిమస్గా మా తరఫున మరి కోదాడ నియోజకవర్గ ప్రజల తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అధ్యక్ష, ఇది నాకైతే పర్సనల్గా ఒక మహిళగా చాలా సంతోషంగా ఉంది. మీరు 8 మంది సిస్టర్స్ మధ్యన మీరు వారిని మంచిగా చూసుకున్నందుకు మరి మా మహిళలు అందరి తరఫున నాకు పర్సనల్గా చాలా సంతోషంగా ఉంది. మా రైట్స్ కూడా మీరు కాపాడతారని పూర్తి నమ్మకం కూడా ఉంది అధ్యక్ష. మరొక్కసారి మీకు నేను నా బెస్ట్ విషెస్ మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
స్పీకర్గా ఎన్నికైనందుకు మొట్టమొదట నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను పవిత్ర స్నేహితులం, ఎందుకంటే మీరు నేను ఒకటేసారి ఎంపీటీసీలం, ఒకటే నియోజకవర్గం. మరి ఆ రోజు ఇద్దరం కలిసి వికారాబాద్ సీటుకు 4 సార్లు కొట్లాడినాం. 2008లో మరి రాజశేఖర రెడ్డి సాబ్ మరి నీకు నాకు నచ్చజెప్పి ఆ రోజు నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఆ రోజు లాస్ట్ ఎలక్షన్లో నామినేషన్ వేయలేక పోయేటప్పుడు కూడా అందుకోలేమని చెప్పి నా బైక్ మీద నడిపించుకొని నేను తీసుకుపోయి నామినేషన్ వేయించినటువంటి విషయం గుర్తు చేస్తున్నా. అపూర్వ స్నేహితులం కాబట్టి ఒకటేసారి ఎంపీపీ, ఒకటే నియోజకవర్గంలో వెళ్ళి పక్క పక్క మండలాలకు వెళ్ళి ఎంపీపీలుగా ఉండి మీకు వికారాబాద్లో కూడా 2 సార్లు ముఖ్యమంత్రి గారు కూడా వికారాబాద్ పోతావా అని కూడా అడిగిండు. మొన్న వికారాబాద్ పోమని కూడా చెప్పిండు. అయినా కూడా నేను వికారాబాద్ పోను సార్, చేవెళ్ళకి వెళ్ళి ఉంటాను చెప్ప. కాబట్టి ఏది ఏమైనా అందరికంటే ఎక్కువ సంతోషం నాకుంటుంది. మేడం ప్రచారంలో భాగంగా 2008లో ఒక ఊళ్ళో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏంటంటే మేడం నన్ను చూపించింది, ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్. అలాంటి సందర్భం అంటే మరి ఆ ఊరికి రాలేని పరిస్థితిలో వేరే మండలాలు ఉంటే అక్కడ నన్ను చూపించిన సందర్భం ఉంది. కాబట్టి అందుకే మనం అపూర్వ స్నేహితులం అని చెప్తున్నా. అత్యున్నత స్థానంలో మీరు ఉన్నందుకు, మిమ్మల్ని ఎంపిక చేసినందుకు, మరి భగవంతుని కృప వల్ల మీరు ఎంపికైనందుకు మాకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.